హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్య ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఆనంది ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు ఆదిత్య. దివ్య గురించి అంటుంది ఆనంది. ఎప్పుడు తన గురించి ఆలోచించాలా అంటాడు ఆదిత్య. దివ్య వాళ్ళ అమ్మా నాన్నను వదిలేసి నేను సృష్టించిన ప్రపంచంలో బ్రతుకుతుంది. ఆలోచిస్తూ ఉంటే అనిపిస్తుంది దివ్యని నేనే ఎంతో మోసం చేస్తున్నానో అని అంటుంది ఆనంది. తనని నువ్వు మోసం చేయడం కాదు ఆనంది, నేనే నిన్ను మోసం చేస్తున్నాను అని మనసులో అనుకుంటాడు ఆదిత్య. అవునండి, నిజం దాచి మీరు కూడా మోసం చేస్తున్నారు అని ఆనంది అనగానే ఆదిత్య షాకింగ్గా కార్ డ్రైవింగ్ చేస్తూ రోడ్డు వైపు చూడకుండా ఆనందిని చూస్తూ ఉంటాడు. కారు ఎదురుగా బైక్ వస్తూ ఉంటుంది. బైక్ని డాష్ ఇవ్వబోతాడు ఆదిత్య. ఆనంది గట్టిగా అరుస్తుంది ఆదిత్య గారు అని. కొంచెంలో బైక్ అతను తప్పించుకుంటాడు. ఏమైందండి మీకు? ఎదురుగా ఏమి వస్తుంది చూసుకోరా? నేను దివ్య గురించి చెప్పి మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను అని ఆనంది అంటుంది. నువ్వు గుర్తు చేయడం కాదు ఆనంది, అలేఖ్య కనిపించేటప్పటి నుంచి నేను డిస్టర్బ్ అవుతూనే ఉన్నాను అని ఆదిత్య అనుకుంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.